అఖండ మూవీ 2కి ట్రైలర్ వచ్చింది, ఎలా ఉంది?
ఆ! చాలా అంటే చాలా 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 బాగుంది. ఈ ట్రైలర్ కానీ నిజంగా మన బతికుండే మన సైన్స్ శాస్త్రవేత్తలు బతికుంటే నిజంగా చేసి బోయపాటి దగ్గరికి వెళ్ళి ఫిజిక్స్ క్లాసులు నేర్చుకునేవారు.
ఎందుకని?
అంటే ఈ సినిమాలో ఫిజిక్స్ని అంత బాగా వాడుకున్నారు. సో ఈ ఫిజిక్స్ని మన న్యూటన్కి, మన ఐన్స్టీన్కి వీళ్ళకి కూడా తెలియదేమో. సో వాళ్ళకి కూడా ఏమైనా బతికుండి మళ్ళీ స్వర్గంలో ఎక్కడైనా ఉంటే కిందకు వచ్చి ఏమైనా బోయపాటి దగ్గర ఫిజిక్స్ నేర్చుకుంటే బాగుంది అనిపిస్తుంది బ్రో.
ఇప్పుడు అఖండ మూవీ ట్రైలర్ లో సోలం ఎలా తిరుక్కుంటూ అందరినీ కూడా నరుకుతుంది కదా, అది బాగా ట్రోల్ చేస్తున్నారు చాలా మంది, ఒక రకంగా బాగా వైరల్ అవుతుంది అని అన్నారు.
ఆ బ్రో బ్రో అది ట్రోల్ చేయట్లేదు బ్రో, అది బాలయ్య బాబుకే సాధ్యం.
మీ అభిప్రాయం ఏంటి? ఆ షార్ట్ ఎలా అనిపించింది?
అది ఏ చిరంజీవో ఏ రజనీకాంత్ ఏ ప్రభాసో చేస్తే సెట్ కాదు. అది మనం ఒక్క బాలయ్య బాబుకే సెట్ అవుద్ది. అది మీరు ట్రోల్ అనుకోకూడదు, అది వైరల్ అవుతుంది అనుకోవాలి మీరు. అంతే
అంటే గతంలో కూడా మనం బాలయ్యబాబు గారు తొడగొడితే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోవడాలు, లేకపోతే ఒంటి చేత్తోనే బొలెరో వెహికల్ పైకి ఎత్తడాలు, ఇలాంటివన్నీ కూడా చూసాం. మరి ఇప్పుడు ఇంకొంచెం అడ్వాన్స్డ్గా ఉందని చెప్పుకోవచ్చు ఈ సినిమాలో.
బ్రో. మీరు అఖండ 1 చూడలేదేమో, ఇలాగా చెస్ట్ మీద కొట్టగానే ఆత్మ బయటకు వస్తది. అది సినిమా ఎందుకు అలా చూపించారంటే అతను ఒక అఘోరా క్యారెక్టర్ ప్లే చేశాడు. సో అఘోరా కన్నాకి కొన్ని కొన్ని పవర్స్ ఉంటాయి. సో ఆ పవర్స్ లో ఇది ఒక భాగాన్ని తీసుకోవాలి తప్ప దీన్ని కూడా మనం ట్రోల్ చేయకూడదు కదా
ఇప్పుడు బాలయ్య బాబు గారి క్యారెక్టరైజేషన్ ఇదంతా ఫుల్ బియర్డ్, మెడ నిండా మొత్తం ఒక రకంగా చెప్పాలంటే మొన్న రీసెంట్ గా కుంభమేళాకు వచ్చిన అఘోరీలు, సాధువులు, వీళ్ళందరూ గురువులు ఎలా ఉన్నారో వాళ్ళకి మించి ఉన్నారంటారా? ఎలా అనిపిస్తుంది మీకు క్యారెక్టర్?
బ్రో. క్యారెక్టర్ అయితే నాకు ఇంకా కొంచెం హార్డ్ అనిపించింది బ్రో. ఎందుకంటే వైట్ గడ్డము, బ్లాక్ హెయిర్, బ్లాక్ మీసాలు కొంచెం హార్డ్ గా అనిపించింది. సో కొంచెం మీసాలను కూడా వైట్ పెట్టి ఇంకొంచెం కలర్ డిగ్రేట్ చేస్తే బాగుండేది. ఆ సోలం షాట్ అన్నా చూసారా, ఆ చుట్టూ తిరిగే బ్లడ్ కూడా ఆర్టిఫిషియల్ గా ఉంది, ఎడిటింగ్ అని తెలిసిపోతుంది.
ఓకే,
సో బాలకృష్ణ బర్త్డే వస్తుంది, తొందర తొందరగా తీద్దామని తీసినట్టుగా ఉన్నారు, రిలీజ్ చేసినట్టుగా ఉన్నారు. సో రిలీజ్ టైంకి అవన్నీ ఉండకుండా ఇంకొంచెం నీట్ గా విఎఫ్ఎక్స్ ని బాగా చేసుకుని కలర్ గ్రేడింగ్ చేసుకుంటే.
ట్రైలర్ మీద మీ రెస్పాన్స్ ఏంటి ఫైనల్ గా?
ట్రైలర్ మీద నా రెస్పాండ్ అంటే తమనని బీజిఎం అఖండ 1కి బాగా కొట్టాడు, 2కి వచ్చి హైప్ వెళ్ళిపోయింది. అంటే మరీ లౌడ్ ఎక్కువ అయిపోయింది, వెనకాల సాంగ్ కూడా వినిపించట్లేదు శ్లోకాలు. సో అది కొంచెం తగ్గిస్తే బాగుండు అనిపించింది.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు akhanda 2 ఏదైతే ఉందో దసరా సెప్టెంబర్ 25న రిలీజ్ అవుతుందని చెప్పి, OG కూడా అదే రిలీజ్ అవుతుంది కదా, మరి ఈ రెండింటికి comparison అయితే ఏ సినిమా మరి హిట్ కొడుతుంది?
OG కూడా అదే రోజు. జానర్ వేరు బ్రో. ఇప్పుడు మన సంక్రాంతికి వస్తున్న సినిమా, I mean సంక్రాంతికి మొత్తం 2 సినిమాలు రిలీజ్ అయ్యాయి. జానర్స్ డిఫరెంట్. మాస్ ఫ్యామిలీ మాస్ సెంటర్ లో వచ్చి బాలకృష్ణ సినిమా ఆడింది, క్లాస్ సెంటర్ లో మన ఎవరిది వెంకటేష్ ఆడింది. సో ఇక్కడ కూడా అంతే, రెండు జానర్స్ వేరు, ఒకటి మాఫియా, ఇంకో డివోషనల్. సో ఒకటి ఫ్యామిలీతో వెళ్ళేవాడు మాస్ దిగు, I mean mafia సినిమాకి వెళ్తారు, లేదనుకోండి డివోషనల్ మూవీకి వెళ్తారు. ప్రజెంట్ ఇప్పుడు సనాతన ధర్మం ట్రెండింగ్ ఎక్కువ ఉంది కాబట్టి డివోషనల్కి వెళ్తారు అనుకుంటున్నాను. అమ్మాయి బాగుంది.
OG బాగుంటుంది అనుకున్నారా, akhanda 2 బాగుంటుంది అనుకున్నారా? మీ ఒపీనియన్ చెప్పండి.
OGలో గ్లిమ్స్ వచ్చింది కదా బ్రో, గ్లిమ్స్ కాకనే ట్రేజర్ వస్తే దాన్ని బట్టి మనం మాట్లాడదాం ఏది బాగుంటుంది అనేది. ప్రజెంట్ ఇప్పుడు అఖండ అయితే మంచి ఫామ్ లో ఉంది. సో ప్రజెంట్ అఖండ అయితే బాగుంది బ్రో.
రైట్.